హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము గోధుమ రవ్వతో
ఈరోజు మనము గోధుమ రవ్వతో
వెజిటబుల్ అన్నీ
వెజిటేబుల్ అన్నీ
వేసి ఉప్మా చేసుకుందాం.
వేసి ఉప్మా చేసుకుందాం.
ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము, కొద్దిగా ఆవాలు, జీలకర్ర,
ఆవాలు, జీలకర్ర,
తర్వాత ఆనియన్స్, కొంచెం సాల్ట్, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకొని మన దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
తర్వాత సాల్ట్, పచ్చిమిరపకాయ మన దగ్గర వెజిటేబుల్స్ కొద్దిగా
కొద్దిగా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి.
అవి కొంచెం ఫ్రై వాటర్ వేసేసుకొని.
ఒక గ్లాస్ రవ్వకి
అమ్మా,
ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసు వాటర్ సరిపోతుంది కరెక్ట్గా.
ఒక గ్లాస్ కరెక్ట్గా.
పిల్లలకైతే నెయ్యితో వేయచ్చు, చాలా హెల్తీగా ఉంటుంది.
పిల్లలకంటే మమ్మీ, పాప ఎక్కడ?
ఇంతే, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. నేను గోధుమ రవ్వని ముందుగానే కొద్దిగా నెయ్యిలో వేయించుకొని దాంట్లో వేసేసాను. అది ఈ వాటర్ అంతా మనకు కొంచెం ఇంకిపోయిన తర్వాత 10 నిమిషాలు అలా ఉడికించిన తర్వాత మనము తీసేసుకొని కొద్దిగా నెయ్యి వేసి పిల్లలకి పెడితే హెల్తీగా మనకు రెడీ అయిపోతుంది గోధుమ రవ్వ. అందరికీ తెలిసిందే, కానీ మా ఇంట్లో ఏమైతే చేసుకుంటానో అవన్నీ మీకు వీడియోస్ పెడతాను కదా, అందుకని మీకు ప్రతి ఒక్కటి నేను చూపిస్తున్నాను. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఏది ఉంటే అది వేసుకోవచ్చు. మా పిల్లలకైతే లాస్ట్ కొద్దిగా నెయ్యి వేసి పెట్టేసాను, రెడీ అయిపోయింది.